ఓకే, అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి స్వాగతం. ఈరోజు రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. అందులో రాష్ట్ర స్థాయి నాయకత్వం, ముఖ్యంగా కడప సీనియర్ జేఏసీ నాయకులు రాము గారు, ప్రకాశం జిల్లా నుంచి కొక్కిరాల సంజీవ్ గారు, రాధారంగ మిత్రమండలి నుంచి ముళ్ళపూడి నాగేశ్వరరావు గారు, రాంబాబు గారు, అదేవిధంగా చందు భావనారాయణ గారు, సీనియర్ నాయకులు తోట సాంబశివరావు గారు, అదేవిధంగా భాస్కర్ గారు, విజయ్ గారు, ప్రైవేట్ సెక్యూరిటీ సంఘం అధ్యక్షులు నవీన్ గారు, సుమన్ గారు, ఆటోనగర్ అధ్యక్షులు బాబ్జీ గారు, ఐకాన్ సంస్థల అధినేత రాష్ట్ర కాపు జేఏసీ సీనియర్ నాయకులు రాజేంద్ర గారు, అదేవిధంగా సుంకర సాంబశివరావు గారు, తోట సాంబశివరావు గారు, విధంగా చాలా ముఖ్యమైన నాయకత్వం ధర్మారావు గారు, పెన్నేరు దామోదర్ గారు, కందినాయుడు గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు ప్రజా కాపునాడు అంజిబాబు గారు, లంకా రాంబాబు గారు, సాయి గారు, ప్రైవేట్ స్కూల్ సంఘం నాయకులు కుటుంబరావు గారు, ఆకుల తిరుమలరావు గారు, కాపునాడు నాయకులు జొన్న రాజేష్ గారు, వీరిశెట్టి వెంకట్ గారు, నానాజీ గారు, ఈ విధంగా రాష్ట్ర నాయకత్వం పాల్గొన్న ఈ సమావేశం అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. కుటుంబరావు గారికి, ఇంకా మా నాయకత్వం జొన్న రాజేష్ గారికి, అందరికి కూడా.